ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మిథున రాశి వారికి రేపు అద్భుతంగా ఉండబోతుందండి. మీరు కలలో కూడా ఊహించి ఉండరన్నమాట. రేపు నుండి మిథున రాశి వారి యొక్క జీవితంలోకి ఆ శివ యొక్క అనుగ్రహంతో మీ తలరాత మార్చే వ్యక్తి వచ్చేసాడండి. ఇక మీకు మంచి రోజులు వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు నెంబర్ 1గా మీ జీవితంలో వెదగబోతూ ఉన్నారని కూడా చెప్పవచ్చు. అయితే అసలు ఆ వ్యక్తి ఎవరు అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. మరి రేపటి నుండి ఈ రాశి జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి ఎలా రాబోతున్నారు, ఎవరు రాబోతున్నారు, ఆ శివ యొక్క అనుగ్రహంతో మీకు అన్ని రోజులు మంచిగా ఉండడానికి అసలు ఆ వ్యక్తి కారణం అవుతున్నారు. ఈ మిథునరాశి యొక్క జీవితంలో జన్మించిన వారు ఒక వ్యక్తి వల్ల మీరు మహా అదృష్టవంతులుగా అవబోతున్నారు. మీ జీవితంలో మీరు కోరుకున్నవన్నీ కూడా ఏ విధంగా జరిగి తీరుతాయి అనే విషయాలన్నీ కూడా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. ఈ రాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాత మాత్రమే కార్యసాధన చేస్తారండి. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా చింతశుద్ధితో చేస్తారని కూడా చెప్పవచ్చు. ఈ మిథున రాశి వారి యొక్క జాతకులకి ముఖ్యంగా చెప్పాలి అంటే ఎలాంటి అవసరం లేకపోయినా సరే పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. తమ ఆలోచనలు కూడా ఇతరులకి ఎవరికి తెలియనివ్వరు. ఈ రాశి వ్యక్తులు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు కూడా. ఈ రాశి వారిని ఎవరు కూడా చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటారు. అలానే వీరి విషయాలలో వెంటనే నిర్ణయాలు అనేవి తీసుకోలేరండి. ఏ విషయంలో అయినా సరే ఏ నిర్ణయం తీసుకోవాలో ఎక్కువగా ఆలోచన కూడా చేస్తూ ఉంటారు. దీని ఫలితంగా ఈ రాశి వారు కొన్ని సమస్యలు చిక్కుకుంటూ ఉంటారు కూడా. కాబట్టి ఈ మిథున రాశి వారు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలండి. అలానే ఈ రాశిలో పుట్టిన వారు అందరికీ సహాయం చేసే గుణానికి కలిగి ఉంటారు. అయితే దీనికి కారణంగా ఈ మిథున రాశి వారు అందరూ ఇష్టపడుతూ ఉంటారు కూడా. ఈ రాశి వారికి ఎవరికి కూడా ఎగతాళి చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదండి. ఉన్నది ఉన్నట్టుగానే ముఖం పైన మాట్లాడడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసేటువంటి పనులలో మాటల్లో కాకుండా చేతుల్లో చేసి చూపిస్తారు కూడా. అలాగే ఈ రాశి వారి ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మ్యాక్సిమం బయట భోజనాన్ని వీలైనంత వరకు కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు.
ఈ రాశి వారు విజయాల దిశగా నిరంతరం కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. అలాగే ఈ మిథున రాశి వారికి ఆవేశం అనేది ఎక్కువ. ఇతరులు రెచ్చగొడితే చాలండి, రెచ్చిపోయే స్వభావం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచించి ముందు అడుగు వెయ్యాలి. ఈ రాశి వారు దీనికి కారణంగానే ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ మిథున రాశిలో పుట్టిన వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలలో ఎక్కువగా రాణిస్తారు కూడా. అలాగే వీరు ప్రజా సంబంధ చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయడంలో మంచి నేర్పు, అనుభవాన్ని కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ విషయంలో అయితే ఒడిదుడుకులకు లోనైనా సరే తక్కువ సమయంలోనే అన్నీ కూడా సర్దుకుంటాయి. ఈ రాశి వారికి అవసరమైన సమయంలో డబ్బులు అనేవి లభించకపోయినా సరే అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా వస్తూ ఉంటుంది. ఈ రాశి వారు బంధువులు, ఆత్మీయులు అవసరాలకు ధనం సర్దుబాటు చేసేవారు విజయానికి సాయం చేస్తూ ఉంటారండి. అయితే వీరు సమాజంలో ఉన్నత స్థానాలు, గౌరవ స్థానాలు ఉన్నవారి వల్ల అన్యాయానికి గురి అవుతూ ఉంటారు. అలాగే ఇతరులు పక్షపాత బుద్ధికి కూడా ఈ రాశి వారు తీవ్రతంగా నష్టపోతూ ఉంటారు కూడా. అయితే ఇదంతా కూడా నిన్నటి వరకు మాత్రమేనండి పరిమితం. ఎందుకంటే రేపటి నుంచి మిథున రాశి వారికి అన్నీ కూడా మంచి రోజులు అయితే రాబోతున్నాయండి. అవునండి, మీరు పూర్వజన్మలో పుణ్యఫలం చేసుకున్నారు కాబట్టి రేపటి నుండి మీ యొక్క జాతకం అనేది మారబోతుంది. రాశి వారు కలలో కూడా ఊహించడు అనమాట. వారి యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి తీసుకురాబోతుంది. దీనికి కారణంగా మీరు ఆ శివ యొక్క అనుగ్రహంతో నెమ్మరవన్నగా ఎదగబోతూ ఉన్నారండి. ఆ వ్యక్తి రాక మీ జీవితంలో అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. ఆ వ్యక్తి వల్ల టోటల్గా చెప్పాలంటే మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదండి, మీ మంచి కోరే, మీ మంచి మనసును నచ్చిన వ్యక్తే. ఆ వ్యక్తి మీకు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు ఎంతో హెల్ప్గా కూడా అవుతాయి. అన్ని విధాలుగా కూడా మీకు మీ కెరియర్లో అన్ని రంగాలలో కూడా రాబడి కూడా పెరుగుతుంది. అలానే మిథున రాశి వారికి ధనం వర్షం కూడా కురుస్తుందండి. మరి ముఖ్యంగా ఈ మిథున రాశి వారి జీవితంలో రేపటి నుండి ఎన్నో కీలక పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చండి. మీ జీవితం అనేది మీరు ఎలా ఊహించుకుంటే అలా ఉండబోతుందండి. మీ యొక్క జీవితంలో ఎంతో వినూత్నంగా మారబోతుంది. ఇదంతా కూడా జరగడానికి గల కారణం ఆ వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరంటే మీరు ఉద్యోగం చేస్తున్నటువంటి ఆఫీసులో కావచ్చు, అలానే మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు పరిచయం కూడా కావచ్చు, అలానే బిజినెస్ పార్ట్నర్గా ఆ రూపంలో కూడా వ్యాపార భాగస్వామి కూడా కావచ్చండి. అలాగే మిథున రాశి వారి యొక్క జీవితంలో ఎక్కడైనా సరే ఈ విధంగా మీ యొక్క జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక రేపటి నుండి మీరు నెంబర్ 1గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు ఎంతోగానో సపోర్ట్గా చేస్తారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు అన్ని విధాలుగా కూడా తోడుగా ఉంటారండి. మీ యొక్క వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి ఆ వ్యక్తి మీకు చెప్తూ ఉంటారు కూడా. ఆ వ్యక్తి మీకు విదేశీకరించే చెప్పడంతో మీకు తెలియని విషయాలు కూడా మీరు చాలా ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. అందులోనూ మంచి ఏంటి, చెడు ఏంటి మీరు చక్కగా అర్థం చేసుకోగలుగుతారు. అలా తెలుసుకుని ముందుకు వెళ్తారు కూడా. మీకు సలహాలు, సూచనలు కూడా వారు ఇవ్వడంతోనే అవన్నీ కూడా మీరు తీసుకుంటారండి. జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వల్ల కూడా మీకు తెలుస్తుంది. ఎవరితో ఏ విధంగా ఎలా ఎప్పుడు మాట్లాడాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మెలగాలి, అన్ని విషయాలు కూడా ఆ వ్యక్తి రాకతో ఆ వ్యక్తి మీకు వ్యక్తపరుస్తూ ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి ఒక గురువులాగా బోధిస్తారండి. ఆ నూతన వ్యక్తి మాటలు కూడా మీ యొక్క ఆనందమైన జీవితంపై ప్రభావం అనేది చూపిస్తుంది. అందువల్ల మీరు చేస్తున్న ప్రతి పని, వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారంలో కూడా అద్భుతాలుగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో మీకు విశేషమైన పురోగతి కూడా మీకు లభిస్తుందండి. మీరే ఆశ్చర్యపోతారనమాట. ఉద్యోగస్తులు ప్రమోషన్స్ కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు కూడా వ్యాపార రంగంలో ఊహించని దానికంటే కూడా రెట్టింపు లాభాలు కూడా వస్తాయండి. మీరు చేస్తున్న ప్రతి వ్యాపారం కూడా 3 పువ్వులు 6 కాయలుగా విరజల్లుతుంది. మీరు గొప్ప పేరు కూడా తెచ్చుకుంటారు. విద్యార్థులు అయితే పోటీ పరీక్షలు బాగా రాణిస్తారు. కాంపిటేటివ్ పరీక్షలు సక్సెస్ అందుకుంటారు. ర్యాంకులు సాధిస్తారు. అలాగే మీరు కోరుకున్నవన్నీ ఉద్యోగాల్లోకి వెళ్ళగలుగుతారు కూడా. అదేవిధంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఒకటో రెండో వ్యక్తిగతమైన సమస్యలు కూడా పరిష్కారం మార్గం కూడా దొరుకుతుందండి. ఆర్థికపరమైన సమస్యలు అలాగే దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క కల కూడా ఫలిస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులతో పాటుగా సంతోషం, ఆనందం, శాంతి అన్నీ కూడా మీరు ఈ సమయంలో చూస్తారండి. విదేశాలకి వెళ్ళాలి అనుకునే వారికి వారు కోరుకున్నటువంటి ప్రదేశంలో వారికి ఉద్యోగం రావడం లేదా ఉన్నత విద్యను అభ్యసించడానికి మంచి యూనివర్సిటీలో సీటు రావడం కానీ జరుగుతుంది. విదేశాలకు వెళ్ళే వారికి వీసా, మీకు పాస్పోర్ట్ విషయంలో ఉన్నటువంటి కొన్ని అడ్డంకులన్నీ కూడా తొలగిపోవడంతో పాటుగా విద్యార్థులకు వర్క్ చేసుకోవడానికి కూడా పర్మిషన్తో కూడిన వీసా రావడంతో వాళ్ళు విదేశాలు చదువుకుంటూ వారి యొక్క స్టడీస్తో పాటుగా పార్ట్ టైం జాబ్ను చేసుకుంటూ ఉంటారండి.
ఈ మిథున రాశి వారికి ఈ సమయంలో వారి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి బాగా కలిసి రావడానికి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు ఉన్న నిరుద్యోగ సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు కోరుకున్న ఉద్యోగంలో మంచి స్థిరతత్వం కూడా లభిస్తుంది. అదేవిధంగా ఈ మిథున రాశి వారికి వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తాయని. లాయర్స్, డాక్టర్స్ తదితర వృత్తి పనులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. అలానే తల్లిదండ్రుల నుంచి కూడా మీకు ఆశించిన స్థాయిలో సహాయం కానీ సహకారం కానీ మీకు బాగా లభిస్తాయండి. ఈ సమయంలో మిథున రాశి వారు శుభవార్తలు వినడం కూడా జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిమాణాలు కూడా చోటు చేసుకోబోతున్నాయండి. అలాగే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి కూడా అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కొద్దిపాటి ప్రయత్నంతోనే మీ అనారోగ్య సమస్యలన్నీ కూడా సర్దుకుంటాయి. అలాగే వీరికి పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. అలాగే ఎవరైతే విదేశాలకు సంబంధం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. మిథున రాశి వారికి ఒక్క మాటలో చెప్పాలి అంటే టోటల్గా మీ జీవితం అనేది మారిపోయిందండి. మీ మహా అదృష్ట జాతకులుగా మారబోతున్నారు. ధనం అనేది మీ ఇంట్లో నాట్యమాడుతుంది. మీరు కోరుకున్నదన్నీ కూడా మీ కాళ్ళ దగ్గర వచ్చి తీరతాయండి. మీరు ఏదైనా సరే నిస్వార్థంగా ఏదైతే మనస్ఫూర్తిగా మీరైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరిగి తీరతాయి. రాబోయే రోజుల్లో మీకు అంతా కూడా సంతోషంగా ఉంటుందండి. అనేక మార్గాలలో ధనం సంపాదించుకోవడానికి కూడా మీరు చేసే ప్రయత్నాలలో రాబోయే రోజుల్లో ఈ మిథున రాశి వారికి బాగా అనుకూలిస్తాయి. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. అన్నాదమ్ముళ్ళు, అక్క చెల్లెలు సంపూర్ణమైన మద్దతు మీకు లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీకు సంతానం సౌభాగ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల మీకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద విజయం మీదే. అలాగే శత్రువులు కూడా మీరు మిత్రులుగా మార్చుకోగలుగుతారు. జీవిత భాగస్వామి యొక్క సహాయం, సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయండి. మంచి ప్రయోజనాలు పొందేటువంటి యోగం కూడా మీకు ఉంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వ్యాపారాలకు వ్యాపారం బాగా జరుగుతుంది. మిథున రాశి వారికి రేపటి రోజు నుంచి అన్ని విధాలుగా కూడా వారి యొక్క జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఊహించిన ధనప్రాప్తి అనేది కలగబోతుంది. చూసారు కదండి, రేపటి నుండి మిథున రాశి వారి జీవితంలోకి రాబోతున్న వ్యక్తి, తలరాతను మార్చే వ్యక్తి ఎవరో, ఎలా రాబోతున్నారో అన్ని విషయాలు కూడా, అలాగే ఆ వ్యక్తి మీకు రావడం వల్ల మంచి రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకున్నారు కదండి. అలానే ఈ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి ప్రతిరోజు కూడా మీరు హనుమాన్ చాలీసాను పఠించుకోవాలండి. అలాగే ప్రతిరోజు కూడా మీరు శివ ఆరాధన మాత్రం చేయడం అనేది చాలా మంచిదండి. అలాగే కాలభైరవ సూత్రం పారాయణం అయితే చేసినట్లయితే కనుక ఈ మిథున రాశి వారికి మరెన్నో మేలు చేకూరుతాయి. అలాగే మిథున రాశి వారు ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అక్కడ శివయ్యకి పంచ అమృతాలతో అభిషేకం చేస్తే కనుక ఆ శివ యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు లభిస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. అనాథ ఆశ్రమంలో ఉండే వాళ్ళకి సహాయం చేయండి. ధన రూపంలో లేదా వస్తువు రూపంలో లేదా అన్నదానమైనా చేయండి. ఆ తర్వాత మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందగలుగుతారు. చూశారు కదండి మిథున రాశి వారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.